విజయవాడ నగరంలో త్రిబాణదారి బార్బరిక్ చిత్ర యూనిట్ సందడి చేసింది. ఇప్పటికే విడుదలైన ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించడం సంతోషంగా ఉందని ప్రముఖ యాంకర్ నటి ఉదయభాను తెలిపారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదల కానుందని ప్రేక్షకులు ఆదరించాలని కోరారు.
విజయవాడ నగరంలో త్రిబాణదారి బార్బరిక్ చిత్ర యూనిట్ సందడి చేసింది. చిత్రం ప్రమోషన్స్ లో భాగంగా ఆదివారం సాయంత్రం విజయవాడ గాంధీనగర్లోని రాజు యువరాజు థియేటర్లో ప్రీమియర్ షో ఏర్పాటు చేశారు. ప్రీమియర్ షోకు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రముఖ యాంకర్ నటి ఉదయభాను మాట్లాడుతూ త్రిబాణదారి బార్బరిక్ చిత్రం ప్రేక్షకుల్లో బజ్ క్రియేట్ చేస్తుందని తెలిపారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్కు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించడం సంతోషంగా ఉందన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా విడుదల కానుందని, అయితే ముందుగానే చిత్రానికి సంబంధించిన ప్రీమియర్ షోలు ఏర్పాటు చేసి ప్రేక్షకుల నుంచి స్పందన తెలుసుకుంటున్నామన్నారు.
త్రిబాణదారి బార్బరిక్ ట్వంటీ నైన్త్న రిలీజ్ కాబోతోంది. సో బట్ రిలీజ్కి ముందు మేము ఒక బ్యూటిఫుల్ ఎక్స్పెరిమెంట్ చేసామండి, సీక్రెట్ ప్రీమియర్స్ అంటూ. అంటే జనరల్గా అండి ప్రీమియర్ షో మనము డిస్ట్రిబ్యూటర్స్కి, ప్రొడ్యూసర్ సర్కిల్లో అండ్ సినిమా సర్కిల్స్లో అండ్ ప్రెస్కి మాత్రమే వేస్తారు. బట్ ఎక్స్క్లూజివ్గా అంటే ప్రేక్షకులే మనకు దేవుళ్ళు కదా, ప్రేక్షకుల పల్స్ ఎలా ఉంది అని తెలుసుకోవడం కోసం మేము ఒక వినూత్నమైన ప్రయత్నం చేసాము. I think this is the first time somebody is doing it. ప్రేక్షకులకి సినిమా రిలీజ్ కావడానికంటే ముందే వాళ్ళకి ఒక ప్రీమియర్ వేసి అండ్ వాళ్ళు ప్రీమియర్ చూసిన తర్వాత వాళ్ళ రియాక్షన్స్ అన్ని క్యాప్చర్ చేసి we want to know అంటే సినిమా ఎంత బ్యూటిఫుల్గా వాళ్ళని వాళ్ళ గుండెల్లో you know పదిలంగా స్థిరపరచుకుంటున్నారు, ఎంత ఎంజాయ్ చేశారు సినిమాని అన్నది తెలుసుకుని మేము సాటిస్ఫై అవ్వడం కోసం ఒక చిన్న ప్రయత్నం చేశాము. ట్రెమెండస్ రెస్పాన్స్ వచ్చిందండి. వరంగల్లో ఆల్రెడీ చేశాము. ఎంత బ్యూటిఫుల్ రెస్పాన్స్ అంటే థియేటర్లో అంటే సీట్ ఎడ్జ్లో కూర్చొని చూశారు సినిమా మొత్తము. అండ్ కొంతమంది కంటతడి పెట్టుకున్నారు. అండ్ క్లైమాక్స్ చూసైతే సమ్ పీపుల్ క్లాప్డ్. అండ్ వాళ్ళ రెస్పాన్స్ అంటే కొన్ ఆల్మోస్ట్ అందరికీ మేము ఫ్రీగా అన్నమాట, కొంతమంది ఆడియన్స్ని మేము ఇన్వైట్ చేసి చూపించామండి. అయితే థియేటర్కి వెళ్ళినప్పుడు కొంతమంది you know వేరే సినిమాకి వెళ్ళాల్సి వచ్చిన వాళ్ళు కూడా వచ్చి మేము ఈ సినిమా చూడాలనుకుంటున్నాం, can we see అంటే అఫ్కోర్స్ చూడండి అని మా వాళ్ళని కూడా ఇన్వైట్ చేసాం లోపలికి. సో సినిమా చూసి వెళ్ళేటప్పుడు వర్త్ వాచింగ్ అండి, I don't want to watch this movie ఫ్రీగా చూడాలనుకోలేదు అని చెప్పి మా ప్రొడ్యూసర్ చేతిలో డబ్బులు పెట్టి వెళ్ళారండి. <laughs> అంతకు మించిన అచీవ్మెంట్ ఏముంటుంది చెప్పండి. జనరల్గా సినిమా చూసి వచ్చి ఎంత పెద్ద స్టార్స్ ఉన్నా కూడా బాగాలేకపోతే బాగాలేదు అని నిక్కచ్చిగా మొహం మీద ఇలా కొట్టినట్టు చెప్పేటువంటి ఆడియన్స్ చేతిలో డబ్బులు ఇచ్చి వెళ్ళారు మాకు అని అంటే చూడండి మా ప్రొడ్యూసర్కి.
ఎక్కడైనా ఆ, నా టాలెంట్తో బతకాలనుకుంటాను. ఇదే విజయవాడలో చాలామంది పెళ్ళిళ్ళలో ఆల్బమ్లు తీస్తే అందులో మైక్ పట్టుకొని నేను కనబడతాను గ్యారంటీగా. సో అలా ఏంటంటే నా నా గోల్ని నేను రీచ్ అవ్వడం కోసం నా సర్వైవల్, నా బ్రెడ్ అండ్ బటర్ అదే సింగింగ్. సో ఇది ఇది ఎలా అంటే ఇక ఆ ప్రయత్నం ఎంత అంటే నాది ఒక రకంగా చెప్పాలంటే మహర్షి ఆల్మోస్ట్ నాకు ఫార్టీ ఇయర్స్ పోరాడుతూనే ఉన్నాను పద్దెనిమిది సంవత్సరాలుగా. సో ఇప్పుడు ఒక బ్యూటిఫుల్ కంటెంట్ ఇచ్చానని గట్టిగా నమ్ముతున్నాను, నాకు ప్రూవ్ అయిపోయింది.
ఇవాళ మా ఫిలిం బార్బరిక్ సీక్రెట్ ప్రీమియర్స్ వేసాము. ఇండస్ట్రీలో నాకు తెలిసి ఇదే ఫస్ట్ టైం ఇట్లా ఆడియన్స్ అందరికీ సినిమా చూపించి వాళ్ళ రెస్పాన్స్ కోసం చూడడం. ట్వంటీ నైన్త్ ఆగస్ట్ మా సినిమా రిలీజ్ అవుతుంది. అండ్ ఇవాళ ప్రీమియర్స్ చూసిన వాళ్ళందరూ చాలా చాలా వాళ్ళ రెస్పాన్స్ మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ట్రెమెండస్ రెస్పాన్స్ ఇచ్చారు. సో ట్వంటీ నైన్ సినిమా వచ్చినప్పుడు కూడా అందరూ చూడాలని, ఇప్పుడు వచ్చిన రెస్పాన్స్కి డబల్ ఉండాలని కోరుకుంటున్నాం.
థియేటర్కి వచ్చి చూడండి. థియేటర్కి ఆడియన్స్ని రప్పించడానికి చేసే ప్రయత్నమే ఈ టూర్ లాంటిది. బిఫోర్ మూవీకి రిలీజ్ ఇన్ని రోజుల ముందు ప్రివ్యూ వేయడం ఫస్ట్ టైం ప్రాబ్లీ అంతే. ఎందుకంటే ఇలాంటి ప్రివ్యూ వేస్తే టాక్ బయటకు వెళ్ళిపోతుంది, ఆ, బాగోపోతే మళ్ళీ జనాలు చెప్పేసుకుంటారని చెప్పి ప్రివ్యూ వేయడానికి భయపడతారు. కానీ మేము వెరీ కాన్ఫిడెంట్ అయిపోతాం మూవీ సినిమా పెద్ద హిట్ అవుతుంది కాబట్టి జనాలు చూసి పది మంది చెప్తారని ఇన్ని రోజుల ముందు ప్రివ్యూ అంటే లిటరల్లీ ట్వంటీ నైన్త్ రిలీజ్ మా సినిమా ఈ మంత్ అయినా ఇప్- ఇప్పుడు నుంచే స్టార్ట్ చేసి అందరికీ చూపిస్తాం. ప్రతి ఊర్లో ఒక ప్రివ్యూస్ వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళ అవుట్పుట్ తీసుకుంటున్నాం. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు మీరు సినిమాని.
కంటెంట్ is the king అంటారు కదా, సో మా ప్రయత్నం ఇదేనండి. కంటెంట్ని జనాల నుండి తీసుకురావడానికి ఒక వినూత్నమైన ప్రయోగం అయితే చేస్తున్నాము. సో ఇందులో భాగంగానే ఆ, ఈరోజు పొద్దున వరంగల్లో షో వేయడం జరిగింది. సో చూసిన వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు, థ్రిల్గా ఫీల్ అయ్యారు. సో వేరే షోకి వేరే సినిమాలకు చూద్దామని వచ్చిన వాళ్ళు కూడా ఆ, ఈ షో ఏదో ప్రీమియర్ కొత్త సినిమా ఉంది కదా అని చూస్తామని అడిగి మరి వచ్చి చూసిన తర్వాత వాళ్ళు ఫ్రీగా చూడకూడదు, ఈ సినిమా వర్త్ వాచింగ్ అని చెప్పేసి ఆ, చేతిలో డబ్బులు పెట్టి మరి వెళ్ళారు. So we feel very grateful. మా కాన్ఫిడెంట్ని ఇంకా డబుల్ త్రిబుల్ చేసింది. సో మేము అట్లనే ప్లాన్లో భాగంగా ఆ, సినిమాలను ఎంకరేజ్ చేయడంలో విజయవాడ చాలా ముందుంటుంది. సో అందులో భాగంగా ఇక్కడ కూడా ఒక సీక్రెట్ ప్రీమియర్ ప్లాన్ చేయడం జరిగింది. సో ఇక్కడ కూడా the tremendous response వచ్చింది. So please do watch in theatres on twenty ninth. మీరు కూడా ఒక సూపర్ మూవీ, the content ఉన్న మూవీని చూస్తారు, ఎంజాయ్ చేస్తారు, మీరు నలుగురికి చెప్తారు. ఇదే మేము ఆశిస్తున్నాం.